హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఛత్తీస్గఢ్ తెలంగాణ బోర్డర్లో ఉన్నాం. మనం ఇక్కడ ఉయిక ఇంటి పేరు గల వాళ్ళు ఆదివాసీలు వేలుపుల జాతర ఒకటి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మహాజాతర ఘనంగా జరుగుతుంది. ఆ జాతర ఏర్పాట్లు పరిశీలిద్దామని ఈరోజు మనం ఇక్కడ దుమ్ముగూడెం మండలం చింతగుప్ప గ్రామానికి వచ్చాము. చింతగుప్ప గ్రామం అంటే ఇది చూసారా, మనం ఇప్పుడు చూస్తున్నది ఇటు చింతగుప్ప గ్రామం. ఇది దాటి ఈ జాతర జరిగే ప్రదేశం ఛత్తీస్గఢ్లో ఉంటుంది. కాబట్టి ఇది జాతర మాత్రం ఛత్తీస్గఢ్ జరుగుద్ది. ఈ జాతరకు 4 రాష్ట్రాలు అంటే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉయిక వంశస్థులు మొత్తం కూడా ఇక్కడ చేరుకొని వాళ్ళు వేల్పుల జాతరని నిర్వహిస్తూ ఉంటారు. ఆ జాతరను చూడటానికి మనం వచ్చాము. కానీ ఈ ప్లేసు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ దిమ్మె సరిహద్దురాయి ఏదైతే ఉందో ఇది ఛత్తీస్గఢ్కి తెలంగాణకి బోర్డరు స్టోన్స్ ఇవి. అంటే చింతగుప్ప గ్రామం వాళ్ళు ఆధ్వర్యంలో ఈ జాతర నిర్వహిస్తున్నప్పటికి కూడా చింతగుప్ప గ్రామం దాటి ఈ ఛత్తీస్గఢ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ వేలుపులు ఉంటాయి. ఇక్కడ జాతర నిర్వహిస్తారు. ఈ జాతరకి వెళ్ళాలంటే ఈ రూట్లో ఇలా వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఈ జాతర ఏర్పాట్లు ఎలా ఉంటున్నాయో పరిశీలించడానికి వచ్చాము. ఈ జాతర అనేది ఛత్తీస్గఢ్ రాష్ట్రం సరిహద్దుల్లో జరుగుతూ ఉంది. ఇది సరిహద్దు రాళ్ళు అన్నమాట. ఇవి తెలంగాణకి ఛత్తీస్గఢ్కి సరిహద్దు స్టోన్స్. అంత దూరంగా కనపడుతున్న వైట్ కలర్ కూడా ఇదే స్టోన్. ఇది ప్రతి ఈ నెల 23, 24, 25 తేదీల్లో 3 రోజుల పాటు మహా ఘనంగా జరిగే జాతర ఈ ఉయికవారి వేలుపుల జాతర, ఆదివాసీ జాతర. ఈ జాతర రేపు ఎల్లుండి కూడా ఉంటుంది. ఈ రోజు ఏర్పాట్లన్నీ కూడా ముమ్మరంగా చేస్తున్నారు.
ఇది
ఉం?
దాని అసలు బేల నాకు పూర్తిగా తెలియ. ఆ ఫ్లెక్స్ సిద్ధాంతం మన వాగనూరు వల్ల నాకు కొద్దిగా ఇక్కడ ఉన్నా నేను మళ్ళీ బయట.
ఇంకా చంద్రయ్యనండి. ఈ వేలుపుకి తలపతిని, ఈ బిడ్డను కూడా నేను దీన్ని కొలిచేటోడిని నేనే. పెట్టినా, తిట్టినా, కొట్టినా నేను ఈ వేలుపుని మెప్పించేది కానీ ఒప్పించేది నేను సార్. దీన్ని చరిత్ర మాది తాతలు ముత్తాతల కాడి నుంచి నడుపుతూ ఉన్నారండి. వాళ్ళు మా తాత చచ్చిపోయిండు, తాత తర్వాత మా నాన్నగారు నడిపాడండి, మా నాన్న తర్వాత నేను మూడో తరంలో నేను నడుపుతున్నాను సార్. ఇది మేము నడపకపోతే అసలు మన ఇంటి పేరు కూడా అక్కడి నుంచి వచ్చిన వేలు పుట్టిన వాడి నుంచి మన ఇంటి పేరు కానీ మన గోత్రం కానీ ఆడి నుంచే వచ్చిందండి. దాన్ని నడపకపోతే మనకు అసలు ఆ బియ్యం ఇచ్చేటోడు ఇవ్వడు, కయ్యం ఇచ్చేటోడు ఇవ్వడు. మనకి అసలు వేలుపు లేకపోతే తలం లేకపోతే మాకు కులం లేనట్టేనండి. అందుకోసం దాన్ని పట్టుదలగా ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు కూడా మొత్తం ఏ సందులో గొంతులో ఉన్న ఏ కోటలో పేటలో ఉన్న అందరినీ కేకేసి మరియు ఈ పండగ తలా ఒక పావల బేడ పెట్టి ఈ పండగని జయప్రదం చేయాలని నేను అందరూ కంకణ చేతిలో కంకణం కట్టండి. మొన్న 23వ తారీఖున ఇదే నెలన నేను బయలుదేరి అన్ని 4 రాష్ట్రాలు తిరిగాను సార్. చీజీ, ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ తిరిగానండి. తిరిగి ఈరోజు 23వ తారీఖున పండగ మొదలు పెట్టాలని అందరికి చెప్పి కార్డు ఇచ్చి బొట్టు పెట్టి వచ్చాను సార్. ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను సార్. స్టార్ట్ చేసి ఈరోజు పొద్దున ఉదయం ఒక ఇంటికాడ అవి ఉంటాయి సార్ బట్టలు వస్త్రాలు, అవి 10, 11 మేము ఇక్కడ చేర్చాం సార్. ఈ సాయంకాలం కానీ వాటికి మొత్తం ధరించి వాటి మొత్తం అలంకరించండి. ఈరోజు సాయంకాలం వాటిని ఆటపాట చేయడం జరుగుతుంది సార్. రేపు ఉదయమే ఈ గూడెలో చింతకుప్ప గ్రామం కానీ, సోమలగూడెం గ్రామం కానీ, తర్వాత తోగుగూడెం గ్రామం కానీ, వంకమడి గ్రామం కానీ మా ఇంటి పేటలు ఉన్నారు సార్. ఆ ఊర్లో మరి తిప్పాలండి. తిప్పుకొని వచ్చి రేపు సాయంకాలం మా చరిత్ర ఏందో చెప్పించాలని రేపు ఈవినింగ్ 8, 9ంటికి చరిత్ర చెప్పిస్తున్నాం సార్. ఎల్లుండి 25వ తారీఖు శుక్రవారం సార్ గుట్టకు పోవటం, గుట్ట వనం పట్టుకురావటం సార్. అలాగే ఈ వేలుపులు, గుట్టవనం రెండు ఎదురుగోడు కలపటం సార్. తర్వాత తరంలో 11, 12 కల్లా భోజనాలు అవుతాయి సార్. భోజనాలు చేసిన తర్వాత 1 గంట 2 గంటల గంగస్థానం పోతున్నాం సార్. 2ంటికి పోయి 4 గంటల తిరిగి వస్తాం సార్. 4 గంటల నుంచి స్టార్ట్ చేసి ఆ పెద్ద పండగ 4, 5 కల్లా 6 కల్లా అయిపోతుంది సార్. అయిపోయిన తర్వాత 26వ తారీఖు శనివారం సార్ ఈ తిరుగు ప్రయాణం చేస్తున్నాం. ఇక గుట్ట దేవుని గుట్టకు పంపించటం, ఇక మేము పెద్దలంతా కూర్చొని అసలు ఏమైంది ఎటువంటి అని కూర్చొని మాట్లాడేసి చర్చిస్తాం సార్. ఇది నా మనవి సార్.
మా గోత్రంలో, మా ఐదో గట్ట గోత్రంలో రస ఇంటి చూడోడు రాయబండ ఉయికోడు అని చెప్పి ఉన్నది. అయితే వాళ్ళ తర్వాత రస ఇంటి ఓడి రాయబండ ఉయికోడు, వాని తోడ తమ్ముడు ఎలకం చలకం చింతమోడు, తర్వాత వజ్జోడు బిజ్జోడు కోరెమోడు కోటెమోడు, ఇట్లా మా గోత్రాల బండాని గోత్రాల ఇట్లా విలవీర్పులు కొలిచేవారంతా మా గోత్రంలో ఇంటి వారసుదారులు ఎక్కడున్నా మేము వాళ్ళని రప్పించి ఈ యొక్క పెద్ద పండుగ మేము చేస్తున్నాం ప్రతి ఒక్క సంవత్సరం, 3 సంవత్సరాలకు ఒకసారి. అట్లాగనే ఈ ఎక్కడెక్కడ ఉన్న గోత్రాల పేర్లు అయితే మాకు తెలియదు, కానీ మా ఇంటి వారసుల బండాని సాగానికి ఈ ఎలకం జలకం కోరెము కోటెము వజ్జోడు బిజ్జోడు ఇట్లా మా చరిత్రలో జరుగుతుంది.
నువ్వు చెప్పు రెండు ముక్కలు.
నాగేశ్వరమ్మన్నవా?
చెప్పురా, వచ్చిందే చెప్తాను.
నిమ్మవా?
రెండు ముక్కలు.